20 సెక్టార్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ చెప్పాను కదా మొత్తం కూడా నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మొత్తానికైతే ఇవాళ మనకు 16th 9:40 time అయితే అవుతుంది. మనం ఎగ్జాక్ట్లీ 25 సెక్టార్ నుంచి వెళ్ళి 20 సెక్టార్ వరకు అయితే వెళ్తున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు నిన్న నాగసాధువులు గురువులు అయితే మనకు కనిపించలేదు. ఇప్పుడైతే నాగసాధువుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక నిన్నటి సిచ్యువేషన్ చూసినట్లయితే నైటు ఆ బీభత్సమైన చలి ఉన్నది. మొత్తాన్ని చూస్తున్నారు కానీ నేను స్వెటర్ వేసుకున్నా, మనకు సాక్సులు కానీ మొత్తం వేసుకున్నా కూడా బీభత్సమైన చలి, మనం అయితే తట్టుకోలేకపోయినాం. ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా తట్టుకోలేకపోతున్నారు అంటే మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చూసుకోవచ్చు. ఎందుకంటే ఇలా ఎందుకు చెప్తున్నా అంటే మన తెలుగు వాళ్ళు ఎవరన్నా వచ్చినట్లయితే కొంచెం జాగ్రత్త పడాలి. అండ్ మనకి ఇక్కడ నిన్న చూసుకున్నట్లయితే పర్ డేకి 200 రూపీస్ అయితే ఛార్జ్ చేసారు కదా. ఇక్కడ వచ్చేసి అయితే మనకు ఈ రోజు రెన్యువల్కి అయితే 100 రూపీస్ తీసుకున్నారు. అండ్ మనం ఇప్పుడైతే 20 సెక్టార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఉత్తరప్రదేశ్ అయితే తాత్కాలిక రోడ్లు, తాత్కాలికంగా మనకు ప్యాంటన్ బ్రిడ్జి అనేది అయితే కన్స్ట్రక్షన్ చేసింది. నేనైతే ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మనము వాటర్ మీద ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని మన అదొకటి. మళ్ళీ మనకి ఈ ఇసుక మీద రోడ్లు కూడా ఉండవు, నిలవవు. కాబట్టి వీళ్ళు ఒక వినూత్న ప్రయత్నం అయితే చేసిర్రని అయితే మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా కింద మొత్తం కూడా ఐరన్ షీట్స్. వీటి గురించి మీకు నిన్న కూడా క్లియర్గా నిన్న చేసిన వ్లాగ్లో కూడా చెప్పాను. సో ఇప్పుడు ఇది చూసినట్లయితే మనకు ప్యాంటోన్ బ్రిడ్జ్ ఇది అంటే మొత్తం కూడా <clears throat> like గాలి బెలూన్ల మీద మనకు బ్రిడ్జి అయితే ఉన్నట్లుగా ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బందోబస్తు సెక్యూరిటీ ఉంది, పోలీస్ సెక్యూరిటీ. ఎక్కడ కూడా పర్మిషన్ లేనిది, బ్యాగ్స్ చెకింగ్ లేనిది అయితే పోనివ్వట్లేరు. సో మనం క్లియర్గా చూడొచ్చు ప్యాంటోన్ బ్రిడ్జ్ అనేది చాలా బాగుంది. అంటే దీని మించి అయితే హెవీ వెహికల్స్ అయితే పోనీయరు, ఓన్లీ కార్లు బండ్లు మనుషులు మాత్రం నడుచుకుంటూ పోవడానికి మాత్రమే మనకి బ్రిడ్జ్ అనేది ఉంది. సో బెలూన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూసుకుంటే ఇగో ఇది ఏ విధంగానైతే ఉన్నాయి చూస్తున్నారు కదా. నేను కొంచెం అయితే వేరే అనుకున్నా, ఇవైతే గాలి కాదు ఐరన్ తోటే చేసిర్రు. మనకు నీళ్ళల్లోనైతే గాలితోటి అయితే నింపిరని మనం తెలుసుకున్న సమాచారం వరకు అయితే అది ఉంది. సో ఇవైతే కొంచెం ఐరన్ తోటి అయితే ఇలా చేసి లోపల ఏదో సంథింగ్ లిక్విడ్ సంథింగ్ ఏదో ఇసుకొని ఏదో పెట్టిరట. సో ఈ నుంచి చూసుకున్నట్లయితే మనకు ప్యాంటన్ బ్రిడ్జ్ అనేది అయితే ఈ విధంగా ఉంది. మనకు వాటర్ నుంచి పోయినట్లయితే అక్కడ గాలితో నింపిన బెలూన్స్ మీద అక్కడ బ్రిడ్జ్ ఉన్నది, ఇక్కడ మాత్రం ఐరన్ తోటి చేసినవి ఇవి ఉన్నాయి. సో ఇది మనం గంగా నది మించలేదు మనం ఇప్పుడు నడుచుకుంటూ పోతున్నాము. 20 సెక్టార్కి అయితే వెళ్తున్నాం. 20 సెక్టార్ దగ్గర కూడా కొంచెం జనాలు ఉన్నారు, అక్కడ నాగసాధువులు ఉన్నారు, అంటే లేడీ అఘోరాలు ఉన్నారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా మనకు అంటే అంతుజిక్కని ప్లేస్లో వాళ్ళు ఉండి ఆ నుంచి వెళ్ళి హిమాలయాలకి వెళ్ళి కూడా వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు అందరూ కూడా ఇక్కడికైతే వస్తున్నారు. సో వాళ్ళను మనం చూడడానికి మీకు చూపించడానికి అయితే నేను అక్కడికి వెళ్తున్నాను. వెళ్ళి మనం చూద్దాం. అక్కడి నుంచి వెళ్ళి కూడా నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. వెహికల్స్ అయితే ఇవి కూడా మనకు అవైలబుల్గా లేవు. ఆ 20 సెక్టార్ దగ్గరలోకి అయితే వచ్చేసినాం మనము. ఇక్కడనే నాగసాధువులు సాధువులు కూడా ఉన్నారు చాలా మంది కూడా. కాకపోతే మనం మెయిన్ ప్లేస్కి అయితే వెళ్దాం. మెయిన్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ అయితే చూద్దాం. ఇక్కడ నుంచి కూడా నడుచుకుంటానైతే వెళ్ళాల్సి వస్తుంది, ఇంకో కొంత దూరం అవుతుంది. కాకపోతే ఇక్కడ మనకు ఫుడ్ ఐటమ్స్ ఏమైనా తిందామంటే కూడా డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగా ఫుడ్ కూడా ఏమైతే ఎక్కువ ఏది పడితే అది తినట్లేము.
ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం అయితే మనకు జామకాయలును పపాయికాయలు అయితే అమ్ముతున్నారు. సో జామ పండ్లు మనం చూసినట్లయితే మొత్తం యాపిల్ లెక్క ఉన్నాయి, పింక్ కలర్లో చూస్తున్నారు కదా మొత్తం కూడా జామకాయలు మొత్తం కూడా పింక్ కలర్లో ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మరి ఇక ఒకసారి మనం కొన్న తర్వాత టేస్ట్ ఎట్లుందో కూడా చూసి నేను మీకు చెప్తా. అండ్ అక్కడ కొంచెం దాని పక్కన చూసుకున్నట్లయితే మనకు ఒక 20 రూపీస్కి ఒక ప్లేట్ లెక్కనైతే ఇవి ఇస్తున్నారు. ఇవి 20 రూపీస్ లెక్క మనకు ప్లేట్ లెక్క ఇస్తున్నారు. ఏ కిత్నా జామ్ 100 కేజీకా చూసిరు కదా, ఒక కేజీకి 100 రూపాయలు అయితే చెప్తున్నారు. కాకపోతే లుకింగ్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి, మొత్తం పింక్ కలర్లు ఉన్నాయి మంచిగా ఇస్తున్నారు కదా. ప్రస్తుతానికైతే మనం ఈ రెండు ఇట్లా ఏదో ఒకటి తినేసి ఈ నుంచి వెళ్ళి మనము 20 రూపీస్ అయితే ఒక ప్లేట్ చెప్తున్నారు. ఇలాంటి ప్లేసెస్కి మనం వచ్చినప్పుడు కూడా ఇలాంటివి తినడమే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ అన్నదానాలు చాలా చేస్తున్నారు. కాకపోతే ఎక్కడ పడితే ఆడ ఏది పడితే తింటే మనకు డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. సో అన్కంఫర్ట్గా అయిపోతాం మనము, కొంచెం ఎనర్జీ కూడా లాస్ అవుతుంది. సో ఇలాంటి ఫ్రూట్స్ లిక్విడ్ ఐటమ్స్ తీసుకుంటే మాత్రం మనకు ఎనర్జీ కూడా బాగుంటుంది. 20 సెక్టార్ కనిపిస్తుంది కదా అక్కడ ఆ డమరుకం లెక్క మీకు మంచులో కనిపించకపోవచ్చు, కొంచెం దూరంలో మంచు బాగా పడుతుంది. ఇక్కడ టైం 11:30 అవుతుంది, కాకపోతే ఇంకా మంచు అనేది పడుతుంది. ఆ సన్లైట్ కూడా వచ్చింది, సో చలి మొత్తం అయితే తగ్గిపోయింది. సో చూస్తున్నారుగా మొత్తం రోడ్లు కథ కార్ఖానం కూడా గిట్లున్నది. మనకు అది వచ్చేసి మొత్తం కూడా డేరాలకు సంబంధించింది కూడా ఇక్కడనే స్వాములకు సంబంధించి మొత్తం కూడా అందులో కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి మనం 20 సెక్టార్ అనేది అక్కడ ఉంటుంది. మనం 20 సెక్టార్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ చెప్పాను కదా మొత్తం కూడా బాబాలు ఉంటారు డిఫరెంట్ గానీ. సో ఈ బాబా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాడు. ఒక 10 సంవత్సరాల నుంచి కూడా చెయ్యి అయితే పైకి అయితే పెట్టి ఉన్నాడు. ఇది కూడా మొత్తం కూడా మనకి ఏంటంటే ఆయన ఒకటి అనుకున్నాడట, దానికోసం అయితే ఒక ఈ చెయ్యి 10 సంవత్సరాల నుంచి కూడా అదే విధంగా ఉంచుకున్నాడు. అండ్ ఆ రాను రాను కూడా ఇంకో 10-20 సంవత్సరాలు కూడా నేను అలానే పెడతాను అయితే ఉంటున్నాడు. మనం ఒక 10 నిమిషాలు పెడితేనే మనకు చెయ్యి అనేది ఎంతో నొప్పి వస్తుంది. అయితే నేనైతే కొంచెం బాబాజీని కొన్ని క్వశ్చన్స్ అయితే వేద్దాం అనుకున్నాను. కాకపోతే బాబాజీ అయితే ఏం చెప్పట్లేడు, నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కాకపోతే బాబా గురించి నేనైతే కొన్ని తెలుసుకున్నాను. నేను వెళ్ళే క్రమంలో కూడా మీకు మొత్తం కూడా బాబాజీ గురించి అయితే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా 20 సెక్టార్ దగ్గరనైతే మనకు బాబాజీలు మొత్తం కూడా అఘోరాలు అయితే ఇక్కడ ఉంటారు. మీరు ఒకవేళ చూడాలి పక్కా అనుకుంటే మనకి ఇక్కడికి వచ్చేది అయితే మెయిన్ థింగ్ బాబాలను అఘోరాలను చూడడానికి అయితే మనం ఇక్కడికి వస్తుంటాం కదా. చూస్తున్నారు కదా మనకి ఈ వే చుట్టుపక్కల కూడా మీరు క్లియర్గా చూడండి, మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. ఇది వచ్చేసి మనకు వే ఆపోజిట్లో ఇది ఉంటుంది. ఈ నుంచి మనం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీ దీంట్లో మొత్తం కూడా బాబాలు ఇట్లా మొత్తం ఉంటారు. సో చూస్తున్నారు కదా మనకు ఇప్పుడైతే ఓపెనింగ్ అయితే లేదు, ఎంట్రీ అయితే పోలీసులు ఇవ్వట్లేరు. మనకు ఈవినింగ్ 4 o'clock అంటే మనకు సాయంత్రం ఒక 4 గంటలకైతే ఎంట్రీ ఇస్తున్నారు. ఈ నుంచి మనం లోపల పోయి ఆ బాబాలు ఏ విధంగా ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి తపస్సులో ఉన్నారు, సో ఈ దేనికోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం.
20 సెక్టార్ చూస్తున్నారు కదా, 20 సెక్టార్కి ఎంట్రన్స్లోనే మనకు డమూరు ద్వార అనేది అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, హిందీలో డమూర్ ద్వార అని అయితే రాసి ఉన్నది. మనకి ఇది ఒక ఆర్చ్ అని అయితే అనుకోవచ్చు. మొత్తం కూడా వుడ్ తోటి అయితే మనకు చేశారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది డమూర్ ద్వారు. అయితే త్రివేణి సంఘానికి అయితే వెళ్తాం. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అంటే నిన్నటికంటే కూడా మనం ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకైతే కొంచెం మనకు మహాకుంభకు వచ్చిన మనకు ఆ ఫీల్ అయితే ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల కూడా మొత్తం అఘోరాలు ఉన్నారు, Lady అఘోరాలు ఉన్నారు. కాకపోతే కొన్ని వీడియో తీసేటప్పుడు అయితే వాళ్ళు తీయనియట్లేరు. బట్ మనము సాయంత్రము 4 గంటలకైతే నేను చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి అయితే మనం వీడియో తీయొచ్చు. చూస్తున్నారుగా మొత్తానికి మనం 20 సెక్టార్కి అయితే ఎంట్రీ అయిపోయినాం. డమురుకు ద్వారా మనమైతే త్రివేణి సంఘానికి అయితే వెళ్తున్నాం. అయితే మనం 20 సెక్టార్ దగ్గర ఉన్నాం. మనము 25 సెక్టార్ నుంచి అయితే మనం నది ద్వారా రావడం వల్ల అయితే చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. మనకి చూస్తున్నారుగా మెయిన్ ద్వారం, మనకి ఈ నుంచి మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. మనకి exactly railway station, Prayagraj railway station అయితే ఎగ్జాక్ట్లీ మనకు 5 కిలోమీటర్లు ఉంది. అండ్ ఎయిర్పోర్ట్ వచ్చి మనకు 18 కిలోమీటర్స్లో ఉన్నాయి. అండ్ కచప్ ద్వారా ఇది గుర్తు చూడండి, మీరు గుర్తుంచుకోండి, కచప్ ద్వారా అనేది అయితే మనకి ఈ విధంగా ఉంది. అండ్ మనకు ఎగ్జాక్ట్లీ ప్రయాగ్రాజ్ నుంచి వెళ్ళి దిగినాక మేమైతే మాకు అవగాహన లేకపోవడంతో అయితే మేము ఆ 25 దగ్గరనైతే మేము స్టే చేయడం జరిగింది. అక్కడ కొంచెం మనకి ఏంటంటే కొంచెం ఇబ్బంది ఉంది ఆ నుంచి ఇంత దూరం రావడానికి. మీరు వచ్చినట్లయితే డైరెక్ట్ మీరు ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ 20 సెక్టార్కి అయితే మీరు డైరెక్ట్ ఇట్లా వెహికల్స్ అయితే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా వెహికల్స్ వస్తాయి. కచ్చప్ ద్వారా మీరు డైరెక్ట్ ఇక్కడికి రండి. ఇక్కడ మనకు నాగసాధువులు, సాధువులు, గురువులు అండ్ మొత్తం కూడా ఇక్కడ ఉంటారు. మనకు సాయంత్రం 4 గంటలకైతే మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం లంచ్ చేసుకొని మళ్ళీ మనం 4 గంటలకు నాగసాధువుల దగ్గరికి అయితే వెళ్ళి ఏ విధంగా ఉందనేది అయితే నేను వీడియో క్లియర్గా కవర్ చేస్తాను. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకి ఇప్పుడు టైం వచ్చేసి 4 గంటలు అయితే అవుతుంది. నేను చెప్పాను కదా, మనకు 20 సెక్టర్ నుంచి మనము అక్కడికి పోయి లంచ్ చేసుకుని అయితే వచ్చాం. లంచ్ చేసుకుని మళ్ళీ వచ్చే క్రమంలో చిన్న చిన్నవి తీసుకొని వచ్చాం. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు మెయిన్ అఘోరాలు ఉండేది అయితే ఇక్కడనే. ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా, మనకు 4 అయితే అవుతున్న టైము, మీరు 4 గంటకు లోపలికి పంపిస్తారు అనగానే మనం అయితే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇంకా లోపలికి పంపించట్లేరు, ఇంకా కొంచెం టైం పడుతుందట. ఇప్పుడే మనకు రుద్రాక్ష స్వామి అయితే పోతున్నాడు. అంటే మనకు తల మీద ఎప్పుడు కూడా రుద్రాక్ష మాలలు అయితే ఉంటాయి. సో ఈ నుంచి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఎంట్రీ దగ్గర అయితే చాలా మంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా కూడా లోపలికి పంపించట్లేరు, టైం అయింది బట్ పంపించట్లేరు. వస్తున్నారు పోతున్నారు, లోపలికి పంపించడం కోసం వెయిట్ చేస్తున్నారు. మనం కూడా లోపలికి పోవడానికి అయితే వెయిట్ చేస్తున్నాం. లోపలికి పోయిన తర్వాత ఎలా ఉంది ఏంది అనేది అయితే చూద్దాం. ఇప్పుడు పోయే ప్రయత్నం అయితే చేద్దాం.
రాజు.
आगे बढ़ते रहो, आगे बढ़ते रहो, दर्शन करते जाओ, आगे बढ़ते रहो, भीड़ नहीं लगाना।